కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు వైద్యులు. ఆసుపత్రిలో ఓ రోగిపై ఎలుకలు దాడి చేసిన ఘటనపై ముగ్గురు డాక్టర్లను సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ Telangana teaching government doctors association ఆధ్వర్యంలో వైద్యుల సస్పెండ్ నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనను ఉధృతం చేస్తామని డాక్టర్లు సర్కార్ను హెచ్చరించారు.
సస్పెన్షన్ వెంటనే, సస్పెన్షన్
చేసే వరకు We want justice. We want justice. We want justice.
We want.
10 రోజుల క్రితం ఐసీయూలో అడ్మిట్ అయ్యారు. ఆల్రెడీ ఆ పేషెంట్ నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకొని వెంటిలేటర్ పైన ఉండి సర్జరీ అయ్యి IC bleed, severe IC bleed, hypertensive IC bleed, craniotomy అయింది, ట్రెక్యోస్టమీ అయింది. ట్రెక్యోస్టమీ మీద ఓన్లీ ఆక్సిజన్ సపోర్ట్ మీద ఇక్కడికి ఫైనాన్షియల్ అఫోర్డబిలిటీ లేకపోవడం వల్ల వాళ్ళు నిమ్స్ నుంచి కామారెడ్డికి రావడం జరిగింది. సో ఆ పేషెంట్ వచ్చినప్పుడే చాలా సీరియస్ ఉండే, GCS 3/15 ఉండే. ఆల్రెడీ మేము పూర్ ప్రోగ్నోసిస్ చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, డెత్ అయినా సరే మేము ఉంటాము, మాకు వేరే దారి లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటామని అడ్మిట్ అయ్యారు. ఆ పేషెంట్ ఐసీయూలో మేము 10 రోజుల నుంచి మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. పేషెంట్ వాళ్ళు కూడా చాలా కాంప్లైంట్స్గా ఉన్నారు. కానీ ఆ పేషెంట్కి ఎలుకలు కరవడం వల్ల ఆ రోజు మొత్తం మీడియాలో వచ్చి వెంటనే ఆ పేషెంట్ని ట్రీట్ చేసిన డాక్టర్ని వాళ్ళ హెచ్ఓడిని సస్పెండ్ చేయడం జరిగింది. సో పేషెంట్ని ఎలుకలు కరవడం వల్ల ట్రీట్మెంట్ మేము ట్రీట్మెంట్ అంతా పేషెంట్కి సరిగ్గా ఇచ్చాము, అంతా సరిగ్గా జరిగింది. సో ఇలా సస్పెండ్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ మేము జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో చాలా తక్కువ స్టాఫ్ ఉన్నాము. ఇప్పుడు ఓన్లీ ఇద్దరమే మిగిలిపోయాము. ఆల్రెడీ ఉన్న స్టాఫ్ అంతా ఎదురైపోతే ఇప్పుడు మేము ఇద్దరం కూడా మాకు పని చేయాలంటే భయం వేస్తుంది. మళ్ళీ ఐసీ రౌండ్స్ వేస్తే మళ్ళీ ఏమవుతుందో, మళ్ళీ మళ్ళీ మాకు సస్పెన్షన్ ఆర్డర్ వస్తుందా, మళ్ళీ ఎవరేమంటారో అని మాకైతే పని చేయడానికి చాలా భయంగా ఉంది ఇక్కడ. సో వెంటనే సస్పెన్షన్ ఆర్డర్, నా కలీగ్ అండ్ మా హెచ్ఓడి సస్పెన్షన్ ఆర్డర్స్ వెంటనే రద్దు.
ఈ ఎలుకలు కరిచిన వ్యవహారంలో రోగిని మా doctor కావ్య గారిని, అదేవిధంగా doctor వసంత్ గారిని సస్పెండ్ చేస్తున్నట్టుగా మా డిఎంఈ గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ ఇవ్వడంతో ఈ తొందరపాటు చర్య వల్ల మా డాక్టర్లు అందరము మనోవేదనకు గురవుతున్నాము. అందరము ఈరోజు కామారెడ్డి జనరల్ హాస్పిటల్ ముందర బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగిందండి. వెంటనే వాళ్ళు ఏదైతే ఉత్తర్వులు తొందరపాటు చర్యగా మా డాక్టర్లను ఏదైతే సస్పెండ్ చేశారో ఆ ఉత్తర్వులను వెనక్కి తీసుకొని అవసరమైతే మీరు మళ్ళీ ఎంక్వైరీ చేసుకొని దానికి శానిటేషన్ ఏజెన్సీని బాధ్యత చేయాలి తప్ప మా డాక్టర్లను కనుక ఇట్లా బాధ్యత చేస్తే మా వాళ్ళందరూ మనోవేదనకు గురై భయాందోళనకు గురై అసలు మేము ఈ డ్యూటీ చేయాలా వద్దా అనే పరిస్థితికి వచ్చేసింది. నిన్న మా doctor గారు కూడా ఒక మహిళా doctor మొన్ననే 6 నెలల కిందట ఒక జాయిన్ అయిన డాక్టర్కి మీరు ఇలాంటి గిఫ్ట్ని ఇస్తే మరి ఫ్యూచర్లో ఎలా సర్వీస్ చేయాలని మా డాక్టర్లు అనేది రావడం జరుగుతుంది. 1000 మందికి ఇస్తే అందులో కనీసం 600 మంది జాయిన్ అయినరు. అటువంటి వాళ్ళని కూడా ఇంకా సస్పెండ్ చేసి పంపించేస్తే మరి ఎవరు ట్రీట్మెంట్ చేయాలి, ఎట్లా చేయాలి? ఈ మెడికల్ కాలేజీలు ఇన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారు, మరి ఇవన్నీ ఎట్లా నడవాల్సిన పరిస్థితి ఉందనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సస్పెన్షన్ ఆర్డర్ కనుక వెనక్కి తీసుకోకపోతే ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం, మరింత ఉధృతం ఈ నిరసన కార్యక్రమం చేస్తామని.